పదివేల ఇళ్లు బుగ్గి. లాస్ ఏంజిల్స్ కార్చిచ్చులో పదికి చేరిన మృతుల సంఖ్య. పన్నెండు పాయింట్ తొమ్మిది రెండు లక్షల కోట్ల మేర ఆస్తి నష్టం. కార్చిచ్చుల ధాటికి అమెరికాలోని లాస్ ఏంజిల్స్ నగరం అగ్నికీలలకు ఆహుతైపోతోంది. ఏకంగా పదివేల ఇళ్లు బూడిద కుప్పకూలు కుప్పలుగా మారిపోయాయి. మృతుల సంఖ్య శుక్రవారం నాటికి పదికి చేరుకుంది. ఈ సంఖ్య మరింత పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. కేవలం పసిఫిక్ పాలిసేడ్స్ ప్రాంతంలోని ఐదు వేల నివాసాలు ధ్వంసమయ్యాయి. లాస్ ఏంజిల్స్ చరిత్రలో ఈ స్థాయిలో కార్చిచ్చులు రగలడం ఇదే మొదటిసారి. కోస్తా తీర ప్రాంతంలో డెబ్బై చదరపు కిలోమీటర్ల మేర భూభాగం మంటల్లో చిక్కుకుంది. వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలంటూ స్థానిక కాలమానం ప్రకారం గురువారం నాటికి ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మందికి ఆదేశాలు అందాయి. Calabasas, Santa Monica, West Hills తదితర ప్రాంతాలకు మంటలు వ్యాపిస్తున్నాయి. హాలీవుడ్ నటుడు Mark Hamill, Mandy Moore, Paris Hilton తదితరులు ఇప్పటికే లాస్ ఏంజిల్స్ విడిచిపెట్టిపోయారు. లాస్ ఏంజిల్స్ కౌంటీలో మొత్తం నూట పదిహేడు చదరపు కిలోమీటర్ల మేర భూభాగంలో మంటలు వ్యాపించాయి. ఇది శాన్ ఫ్రాన్సిస్కో నగర విస్తీర్ణంతో సమానం. ఇక్కడ ఎవరైనా అణుబాంబు ప్రయోగించారా అనే అనుమానం కలుగుతోందని కౌంటీ సీఈఓ రాబర్ట్ లూనా చెప్పారు. కార్చిచ్చును అదుపు చేయడానికి ఏడు వేల ఐదు వందల మందికి పైగా అగ్నిమాపక సిబ్బంది, అధికారులు శ్రమిస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి అగ్నిమాపక సిబ్బందిని రప్పించారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి తగినన్ని నిధులు, వనరులు సమకూర్చాలని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కార్చిచ్చు కారణంగా నూట యాభై బిలియన్ డాలర్ల అంటే పన్నెండు పాయింట్ తొమ్మిది రెండు లక్షల కోట్ల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు ఓ ప్రైవేటు సంస్థ అంచనా వేసింది. ప్రభుత్వ అధికారిక గణాంకాలు ఇంకా బహిర్గతం కాలేదు. లాస్ ఏంజిల్స్ సమీపంలో తాజాగా మరో కార్చిచ్చు మొదలైంది. వెంచురా కౌంటీ సమీపంలోని శాన్ ఫెర్నాండో వ్యాలీలో మంటలు ప్రారంభమయ్యాయని స్థానిక అధికారులు చెప్పారు. కార్చిచ్చు ఇతర ప్రాంతాలకు వ్యాప్తి చెందకుండా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఇక్కడ బలమైన ఈదురుగాలులు వీస్తుండటంతో మంటలు వేగంగా వ్యాప్తి చెందుతున్నాయని, అరికట్టడం కష్టంగా మారిందని అంటున్నారు. ఇదిలా ఉండగా కార్చిచ్చు బాధితులను ఆదుకోవడానికి చాలా మంది ముందుకొస్తున్నారు. ఫండ్ ఆఫ్ సపోర్ట్కు మిలియన్ డాలర్లు ఇవ్వనున్నట్లు హాలీవుడ్ నటి జేమీ లీ కర్టిస్ చెప్పారు. లాస్ ఏంజిల్స్లో కార్చిచ్చు ఇళ్లను దహనం చేస్తుండగా అమెరికా దక్షిణాది రాష్ట్రాలైన టెక్సాస్, ఓక్లహోమాలో మంచు తుఫాను వణికిస్తోంది. రోడ్లపై మంచు పేరుకుపోవడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోతున్నాయి. సాధారణ జనజీవనం స్తంభిస్తుంది. స్థానిక గవర్నర్లు అత్యవసర పరిస్థితి ప్రకటించారు. పాఠశాలలు మూసివేస్తే మూసివేశారు. చల్లటి గాలులు బెంబేలెత్తిస్తున్నాయి. ఆర్కన్సాస్, టెక్సాస్, జార్జియా, టెన్నెస్సీ, దక్షిణ కరోలినా వంటి రాష్ట్రాల్లోని అధికారులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. లూసియానా, మిసిసిపి, అలబామా రాష్ట్రాల్లో మంచు తుఫానుకు తోడు వర్షాలు కురుస్తున్నాయి. అమెరికాలో గురువారం నాలుగు వేల ఐదు వందలకు పైగా విమానాలు ఆలస్యంగా నడిప నడిచాయి. మరో రెండు వేల విమానాలు రద్దయ్యాయి.